నమస్తే అండి. ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను మా గోదావరి స్టైల్లో allam pachadi. బెల్లం వేసిన allam pachadi అండి. ఇది టిఫిన్స్కి చాలా బాగుంటుంది. మా గోదావరి సైడ్ టిఫిన్స్లో చట్నీస్ అంటే ఫేమస్ అని అంటూ ఉంటారు కదా, అందులో ఒక allam pachadi ఇది.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో two three spoons oil add చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న అల్లం ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రేకలు కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, అల్లం బ్రౌన్గా వేగింది చూసారా. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేయండి. వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిరపకాయలు, మూడు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసి వేయించుకోవాలి.
వేసేయి. సరే వేసేయి.
వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ పోపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని
తీసుకో.
సరిపడా బెల్లం, సరిపడా ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
వేసేయండి.
ఈ విధంగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
మిక్స్.
ఇంతేనండి, రెడీ అయిపోయింది మా గోదావరి స్టైల్ allam pachadi. ఈ అల్లం పచ్చడికి కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.